హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు Midhun Ongole bulls YouTube channel. Friends friends ఈరోజు జరిగేటువంటి టచ్ పనుల విభాగానికి ఈ జత రావడం జరిగిందండి. కూతుర్ల దక్షిత్ రెడ్డి నిశాంత్ రెడ్డి గారు, అక్క అక్కలరెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి టచ్ పనుల జత అండి. ఈ జత ఈరోజు జరిగేటువంటి టచ్ పనుల విభాగానికి రావడం జరిగింది. ఈ జత టచ్ పనులదండి. అలాగే వీరు నాలుగు పనుల జతను కూడా ఎత్తుకురావడం జరిగిందండి. ఈ జత నాలుగు పనుల విభాగానికి వచ్చినవి. నాలుగు పనుల విభాగంలో జరగబోయే పందానికి. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. నాలుగు పనుల విభాగంలో గట్టి పోటీనిచ్చేటువంటి జత అండి. Thank you friends, thank you for watching, thank you.